Hi, hello, welcome to Cube TV. నేను మీ యాంకర్ ఫాతిమా. తెలంగాణ రాజకీయాల్లో మరోసారి అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ మధ్య డైలాగ్ వార్ మొదలైంది. పీఏసీ చైర్మన్ పదవిని arekapudi gandhiకి ఇవ్వడంపై బీఆర్ఎస్ అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. ఈ క్రమంలో ఆ party MLA Padi Kaushik Reddy versus Arekapudi Gandhi మధ్య చెలరేగిన వివాదం అనూహ్య మలుపు తీసుకుంటోంది. ఈ ఇద్దరి మధ్య వివాదంలో లోకల్, నాన్ లోకల్ ఇష్యూ తెరపైకి వచ్చింది. తన ఇంటిపై arekapudi gandhi అనుచరులు దాడికి పాల్పడిన నేపథ్యంలో koushik reddy చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో కొత్త చర్చకు దారితీస్తుంది. ఆంధ్ర వాళ్ళు దాడి చేస్తే తెలంగాణ బిడ్డలం ఊరుకుంటామా? రేపు తెలంగాణ పవర్ ఏంటో చూపిస్తానని, చర్యకు ప్రతిచర్య ఎలా ఉంటుందో చూపిస్తానంటూ koushik reddy చేసిన వ్యాఖ్యలు ఆసక్తిగా మారాయి. ఈ వ్యాఖ్యలతో koushik reddy నాన్ లోకల్ అంశాన్ని లేవనెత్తుతున్నారని రాజకీయ వర్గాలు సోషల్ మీడియాలో చర్చ జరుగుతున్నది. గత కొంతకాలంగా రాజకీయంగా తీవ్ర ఒడిదుడుకులను ఎదుర్కొంటున్న బీఆర్ఎస్ koushik reddy arekapudi gandhi విషయంలో సెటిల్మెంట్ పాలిటిక్స్ ప్లే చేయబోతున్నదా అనేది నెటిజన్లు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. గాంధీని టార్గెట్ చేసిన koushik reddy మీకులా నేను ఎక్కడి నుంచో ఇక్కడ బతకడానికి వచ్చిన వాడిని కాదని, నేను ఈ గడ్డ మీద పుట్టిన వాడిని, ఇక్కడి వాడిని అంటూ koushik reddy అటాక్ స్టార్ట్ చేశారు. నేను ఇక్కడ 3 సార్లు ఎమ్మెల్యేనని, అలాంటి నన్ను బతకడానికి వచ్చావనని ఎలా అంటావని కౌశిక్ను arekapudi gandhi ప్రశ్నించారు. అలా అయితే నువ్వు కరీంనగర్ నుంచి ఎందుకు వచ్చావు, బతకడానికి కాదా అని నిలదీశారు. 29 రాష్ట్రాల ప్రజలు ఉంటున్న ఈ నగరంలో ప్రజల మధ్య విభేదాలు సృష్టించాలని చూస్తున్నావా అంటూ ఫైర్ అయ్యారు. ఇరువురు నేతల మధ్య డైలాగ్ వార్ హైదరాబాద్లోని సెటిలర్ల అంశం తెర మీదకు తెచ్చినట్లయింది. koushik reddy చేసిన లోకల్, నాన్ లోకల్ వ్యాఖ్యలకు పార్టీ మద్దతు ఉంటుందా లేక అవి కేవలం ఆయన వ్యక్తిగత వ్యాఖ్యల వరకే పరిమితమవుతాయా అనేది సస్పెన్స్ గా మారింది. గత కొంతకాలంగా సెటిలర్ల బీఆర్ఎస్ కు మద్దతుగా ఉన్నారనే చర్చ రాజకీయ వర్గాల్లో ఉంది. అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో మారిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో రాజకీయంగా నిలదొక్కుకోవడానికి తెలంగాణ పేరుతో రాజకీయం చేయడానికి బీఆర్ఎస్ సెటిల్మెంట్ అస్త్రాన్ని ఉపయోగించబోతున్నదా అనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ విషయంలో రాబోయే రోజుల్లో రాజకీయాలు ఎలాంటి టర్న్లు తీసుకుంటాయో వేచి చూడాలి.